Welcome to Aarush eduzone. మరి Ap High Court అప్లై చేసుకోవడానికి చివరి తేదీకి ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇప్పటికీ కూడా చాలా తక్కువ మంది అయితే అప్లై చేశారు. మరి ఎందుకు అప్లై చేయలేకపోతున్నారు? అదేవిధంగా చాలా సందేహాలు అయితే ఉండిపోయాయి అనమాట. మరి అప్లై చేసే ముందు ఈ సందేహాలు అయితే క్లియర్ చేసుకుని మరి అప్లై అయితే చేసుకోండి. దానికి సంబంధించి ముఖ్యంగా పదే పదే నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలకు సంబంధించి ఈరోజు వీడియో అయితే చేస్తున్నాము. ఈ క్వశ్చన్స్, ఈ డౌట్స్ మీకు కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా చూసి డౌట్స్ని క్లారిఫై చేసుకుని అప్లై చేయండి. అప్లై చేయకపోతే మాత్రం నష్టపోతారు. ఈ విషయం నేను వీడియో చివరిలో అయితే చెప్తాను ఏ విధంగా అనేటువంటిది. సో ఇక్కడ చూసినట్లయితే అప్లికేషన్ డేట్ అనేటువంటిది మనకి ఈ యొక్క జూన్ మూడో తారీఖుతో అయిపోతుంది. మరి పెంచుతారా అనేటువంటిది ఒక డౌట్. ప్రతి ఎగ్జామ్కి Appsc పోలీసు ఉద్యోగాలకు, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకు కూడా మిస్టేక్ వస్తే ఎడిషన్ అంటే ఒకసారి అప్లై చేసినప్పుడు ఏమైనా మిస్టేక్స్ వస్తే ఎడిటింగ్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తున్నారు. కానీ ఇక్కడ మరి హైకోర్టు కూడా ఇస్తారా? ఆల్రెడీ చాలామంది తప్పులు చేశారు వాటికి సంబంధించి. నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్స్ అనేటువంటిది చాలా పెద్ద టెన్షన్ అయిపోయింది ఇప్పుడు. ముఖ్యంగా స్కూల్ హాలిడేస్, ఈ టైంలో సమ్మర్లో స్కూల్ హాలిడేస్ ఉన్నాయి. మనం చదివిన స్కూల్స్కి వెళ్తే అక్కడ స్కూల్స్ ఓపెన్లో లేవు. మరి స్టడీ సర్టిఫికేట్స్ లేకపోతే ఏం చేయాలి అనేటువంటిది. అదేవిధంగా ఆడవాళ్ళకి ప్రధానమైన సమస్య ఏంటంటే అత్తవారిల్లు పేరు మీద ఈ యొక్క ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా అత్తవారింటి పేరు మీద వచ్చేసాయి. మరి ఇప్పుడు ఏ పేరు మీద నేను అప్లై చేసుకోవాలి? అత్తవారింటి పేరు మీద అప్లై చేసుకోవాలా, పుట్టింటి వారి ఇంటి పేరు మీద అప్లై చేసుకోవాలా? ఇది ఒక డౌట్. నెక్స్ట్ చూస్తే సర్టిఫికేట్స్, పాత సర్టిఫికేట్స్ ఉన్నాయి కానీ కొత్త అప్లై చేయడానికి వెళ్తే ఎంఆర్ ఆఫీస్ ఇక్కడ తిరుగుతుంటే అవ్వట్లేదు, ఫాస్ట్గా అవ్వట్లేదు. మరి నేను అప్లై చేయ ఎలా లాస్ అయిపోతానా? మరి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అప్లై చేయలేకపోతున్నాం, దీనివల్ల లాస్ అయిపోతామా? అదేవిధంగా ఆ ఫీజు అనేటువంటిది చాలా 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 ఎక్కువ ఉంటుంది, ఎక్కువ చూపిస్తుంది. మరి దాని ప్రాబ్లం, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి? అదేవిధంగా జిల్లాలో, మన జిల్లాలో మా సొంత కేటగిరీలో ఒక్క పోస్ట్ కూడా లేదు, మరి నేను అప్లై చేయడం అనేటువంటిది అవసరమా? అదేవిధంగా చాలా కట్ ఆఫ్ అనేటువంటిది మామూలుగా మనకి eighty percent seventy percent above అనేటువంటిది చెప్తున్నారు కదా. అన్ని మార్కులు నాకు వస్తాయా రావా? అన్ని మార్కులు వస్తేనే కానీ జాబ్ రాదంటున్నారు. నేను బుక్స్ తీసే చాలా కాలం అయిపోయింది కాబట్టి నాకు అన్ని మార్క్స్ రావు కాబట్టి నేను అప్లై చేయడం అవసరమా అనేటువంటి డౌట్స్ ముఖ్యంగా చాలామందికి పదే పదే వస్తున్నాయి అన్నమాట. కాబట్టి డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేసే విధంగా ఈ వీడియో అయితే చేస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఈ సందేహాలు మీకు కనుక ఉన్నట్లయితే. సో మరి ఈ డౌట్స్ క్లారిఫై చేసే ముందు Aarush eduzone long term integrated mentorship program start చేసింది. మరి ఒక సెవెంటీ డేస్ పర్ఫెక్ట్ ప్లాన్తో మనం హైకోర్టు ర్యాండ్ మనకి ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేసాం. ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్లో భాగంగా ప్రతిరోజు షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, ప్రతిరోజు టెస్ట్ ఇట్లా పెట్టి మొత్తం సిలబస్ మీతో కంప్లీట్ చేయించి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టించే విధంగా ఈ బ్యాచ్ ఉంటుంది. హైకోర్టే కాదు, హైకోర్టు అయిన తర్వాత ఎండోమెంట్, ఎండోమెంట్కి తర్వాత గ్రూప్ టూ, ఇలా రెండు సంవత్సరాల పాటు long term integrated mentorship program కేవలం టూ థౌజండ్ రూపీస్ మాత్రమే ఫీజు. లెజెండరీ ఫ్యాకల్టీస్, అతి పెద్ద ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉంటారో మనకి తెలుగు రాష్ట్రాల్లో ఆ ఫ్యాకల్టీలతో క్లాసులు. కాబట్టి ఆసక్తి ఉండి ఇంట్లో అంటే ఇంట్లో కూర్చొని ఆఫ్లైన్ తరహా కోచింగ్ పొందాలి అని అనుకున్నప్పుడు షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, డైలీ వ్యక్తిగత పర్యవేక్షణ, చదువుతున్నారా లేదా చెక్ చేయడం, ఎప్పటికప్పుడు మనకి పర్సనల్ మెంటార్షిప్ అనేటువంటిది ఈ ప్రోగ్రాంలో ఉంటుంది. ముఖ్యంగా మహిళలు కానీ, గృహిణులు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ, టైం ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలో తెలియని వాళ్ళందరికీ కూడా the best programme మన Aarush eduzone long term integrated mentorship program. మీరు ఎండోమెంట్కి ప్రిపేర్ అయినా, హైకోర్టుకి ప్రిపేర్ అయినా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి. రెండు సంవత్సరాల వ్యాలిడిటీతో కేవలం రెండు వేల ఫీజుతో ఏ టు జెడ్ కంటెంట్తో మీరు జాయిన్ అవ్వాలని అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. ఆసక్తి లేకపోతే దయచేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు ప్లీజ్. సో మరి ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్స్లో ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే అప్లికేషన్ డేట్ అనేటువంటిది పెంచుతారా? అప్లికేషన్ డేట్ పెంచుతారా అంటే మూడో తారీఖుతో అయిపోతుంది కాబట్టి. అసలు మీరు హైకోర్టు ఉద్యోగ నోటిఫికేషన్ల చరిత్ర మీరు అబ్జర్వ్ చేస్తే మన రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ ఏదో సినిమాలో ప్రకాష్ రాజ్ అంటాడు మోనార్క్ని నేను ఎవడి మాట విన్నని చెప్పేసి, సేమ్ ఇక్కడ పరిస్థితి హైకోర్టులో అలాగే ఉంటుంది. ఎవడి మాట ఇండు. మనకి Appsc లాగా, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు లాగా, డిఎస్సి లాగా మనం రిక్వెస్ట్ చేసుకుంటే పని జరుగుతుంది, లేదా ఉద్యమం చేస్తే పని జరుగుతుంది, ట్విట్టర్ క్యాంపెయిన్లు చేస్తే పని జరుగుతుంది. ఇక్కడ ఏం జరగదు, ఎవడి మాట ఎండు. డేట్ పెంచే సమస్యే లేదు, ఎప్పుడు పెంచిన చరిత్రే వాళ్ళకి లేదు, పెంచరు. ఇక ఇది పెంచరు అనుకుని ప్రిపే ప్రిపేర్ అయ్యి ముందు నుంచే అప్లై చేయండి. ఇంకా వారం రోజులు ఉంది, అప్లై చేయకపోతే లాస్ అవుతారు. ఎలా లాస్ అవుతారో మాట్లాడుకుందాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎడిట్ ఆప్షన్. ఎడిట్ ఆప్షన్ ఇస్తాడా అంటే ఎప్పుడు హైకోర్టు నోటిఫికేషన్స్లో కానీ పక్క తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇంకెక్కడైనా సరే మనం తప్పులు కనుక ఫిల్ చేసినట్లయితే దానికి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉండదు. కాబట్టి అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. ఒకవేళ ఆల్రెడీ తప్పులు జరిగితే కనుక మనం ఒరిజినల్గా జాబ్ వచ్చేసిన తర్వాత, సెలెక్ట్ అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో పర్ఫెక్ట్గా మనం చూపించుకొని ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అప్లై మిస్టేక్స్ చేసిన వాళ్ళు టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదు, దానికి సొల్యూషన్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్టడీ సర్టిఫికేట్స్ లేవు, ఇది ప్రాబ్లం. అలా స్టడీ సర్టిఫికేట్ కొంతమంది తెలంగాణలో సగం చదివాను, ఆంధ్రాలో సగం చదివాను, మా స్కూల్ లేదు, ఒకప్పుడు చదివిన స్కూల్ ఎత్తేసారు, ప్రైవేట్ స్కూల్లో చదివినప్పుడు లేవు, ఇదే ప్రాబ్లం అందరూ చెప్తున్నారు. మీ దగ్గర కనుక fourth to seventh class certificates study certificate, seventh to tenth class study certificates, ఏదైనా నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా ఒక జిల్లాలో చదివినట్టు స్టడీ సర్టిఫికేట్స్ టెన్త్ క్లాస్ లోపు మీకుంటే దాన్ని అప్లై చేయండి. ఒకవేళ అలా స్టడీ సర్టిఫికేట్స్ లేకపోయినట్లయితే మీరు తిన్నగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రెసిడెన్స్ సర్టిఫికేట్, నివాస ధృవీకరణ పత్రాన్ని తయారు చేయించుకుని ఆ సర్టిఫికేట్ పెట్టినా సరిపోతుంది. కాబట్టి స్టడీ సర్టిఫికేట్స్ లేవు, స్కూల్ మూసేశారు, ఇలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ వంకతో జాబ్కి అప్లై చేయకుండా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇక మరొక అంశం చూసుకుంటే ఇదే పెద్ద సమస్య ఆడవాళ్ళకి. నాకు రోజుకు వంద కాల్స్ దీని నుంచి వస్తాయి. ఏంటంటే మ్యారేజ్ అయిపోయాక ఆ పుట్టింటికి అత్తవారింటి వచ్చేసిన తర్వాత ఆడవాళ్ళకి ఇంటి పేరు మారిపోతుంది. ఈ విధంగా ఇంటి పేరు మారిపోయిన తర్వాత ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా వాళ్ళు అత్తవారింటి పేరు మీద చేంజ్ చేసుకుంటున్నారు. చేంజ్ చేసుకున్నాక ఇప్పుడు నేను అత్తవారింటిగా పుట్టువారింటి పుట్టింటి పేరు దేన్ని అప్లై చేయాలి అనేటువంటిది ఇక్కడ చదువుకున్నటువంటి మహిళలకు గర్ల్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీరు సమాజంలో అత్తవారింటి పేరు మార్చుకోండి, నో ప్రాబ్లం. కానీ మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగి యాస్పిరెంట్ అయితే మాత్రం, ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయితే ఆ పుట్టింటి పేరునే కంటిన్యూ చేయండి ఆధార్ కార్డులో కానీ మిగిలిన సర్టిఫికేట్స్లో కానీ. కాకపోతే కింద husband of wife of some ఇంకొక ఇంటి పేరుతో పెట్టి మీ హస్బెండ్ పేరు రాసుకోండి, కానీ ఆ పుట్టింటి పేరుని మాత్రం మార్చకండి ఒక ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయితే. ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఆధార్ కార్డులో మీ పుట్టింటి పేరు ఉన్నప్పటికీ ఇక్కడ ఆధార్ కార్డు అనేది ఎక్కడ అడగలేదు కాబట్టి దాని గురించి టెన్షన్ పడొద్దు. అప్లై చేసేటప్పుడు మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్ మీద మీ పుట్టింటి పేరే ఉంటుంది కాబట్టి దాని మీద అప్లై చేయండి. ఫ్యూచర్లో మీకు ఏ ప్రాబ్లం రాకపోతే, అంటే మీకు రాకూడదు అనుకుంటే, ఇంకా మ్యారేజ్ అవని అమ్మాయిలు కూడా చెప్తున్నాను, మీరు ఏంటంటే సమాజంలో మీ అత్తవారింటి పేరు మీద పిలిపించుకోండి. ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ కాకపోతే మీ ఇష్టం వచ్చినట్టు రాయించుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ప్రభుత్వ ఉద్యోగ ఆస్పిరెంట్ అయి ఉండి లేదా మన పాస్పోర్ట్స్కి అప్లై చేసుకుని ఇట్లా ఏమైనా ఉంటే కనుక చిన్నప్పటి నుంచి వచ్చేటువంటి పేరు ఏదైతే ఉందో అదే సర్టిఫికేట్స్ మీద కంటిన్యూ చేసి మీ హస్బెండ్ గౌరవంతో కింద వైఫ్ ఆఫ్ అని చెప్పి ఆయన పేరు పెట్టుకోండి తప్ప సర్టిఫికేట్స్లో పుట్టింటి పేర్లు ఆధార్ కార్డులో వీటిల్లో మార్చొద్దు, ఓకేనా? సో అది ప్రాబ్లం లేదు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఓల్డ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి. ముఖ్యంగా క్యాస్ట్కి సంబంధించి పాత సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఓబీసీకి సంబంధించి పాత సర్టిఫికేట్ ఉన్నాయి, క్రిమీ లేయర్కి సంబంధించి పాత సర్టిఫికేట్స్ ఉన్నాయి. కొత్త సర్టిఫికేట్స్కి వెళ్తే పెట్టట్లేదు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని చోట్ల మనం అనకూడదు కానీ ఆ సర్టిఫికేట్స్ మీద సంతకాలు చేసే వాళ్ళకి కూడా అంత హోదాలో ఉండి సర్టిఫికే సైన్ చేసేటువంటి హోదాలో ఉండి కూడా వాళ్ళకు కొన్ని చోట్ల, అందరిని అంటలేదండి, zero point zero zero one percent కొన్ని క్యాస్ట్లు వాళ్ళు సైన్ పెట్టట్లేదు. ఓబీసీలో లిస్ట్లో లేదు ఇది దీనికి కాబట్టి నేను క్రిమిలేయర్ ఇవ్వను అంటున్నారు. ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించినవి. ఓబీసీలో లిస్టులో ఉండాల్సిన అవసరం లేదు. బీసీ లిస్టులో ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది ముస్లిమ్స్కి బీసీఈకి సంబంధించినటువంటి అంశం, వాళ్ళు క్రిమిలేయర్ ఇవ్వట్లేదు కొన్ని చోట్ల. సో వాళ్ళకి తెలియట్లేదు, అది అంటే ఇచ్చే అథారిటీ వాళ్ళకి కూడా నాలెడ్జ్ లేదన్నట్టు మనకి మనం ఆ మాట అనకూడదు అనుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అలాంటి సర్టిఫికేట్స్ ప్రాబ్లమ్స్ చాలా వరకు ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ మీకు సర్టిఫికేట్ లేదు, ఎగ్జామ్ డేట్ దగ్గర పడిపోతుంది అని అనుకుంటే ఆ క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ ఓబీసీ సర్టిఫికేట్లు కానీ లేదంటే క్రీమీ లేయర్ సర్టిఫికేట్స్ కానీ పాతవి పెట్టేసేయండి, ప్రాబ్లం లేదు. పాతవి స్కాన్ చేసి పెట్టండి. పాతవి పెట్టమన్నాం కదా అని జిరాక్స్ కాపీలు స్కాన్ చేసి పెడితే రిజెక్ట్ అయిపోతారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి పాతవి పెట్టండి, పాతవి పెట్టండి. బట్ మనకి జాబ్ వచ్చాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, అప్పుడు ఎవరు లేటెస్ట్ ఏవైతే ఉంటాయో సిక్స్ మంత్స్ బిఫోర్ వాటిని తీసుకెళ్ళండి. ఆల్రెడీ సిక్స్ మంత్స్ బిఫోర్ ఉంటే అయ్యే పెట్టండి. లేవు సర్టిఫికేట్స్ అని కొంతమంది ఎగ్గొట్టడానికి కారణాలు ఎతుకుతుంటారు అనమాట, పేరెంట్స్కి చెప్పుకుంటున్నారు చెప్పుకోవడానికి. కొంతమంది ఎందుకు అప్లై చేయలేదంటే ఇది లేదు ఇది లేదు, అంతా ఎస్కేప్ అవ్వద్దు.
పెట్టాలని ఆసక్తి ఉండి ఇది లేకుండా పెట్ట పెట్టకుండా ఉండేవాళ్ళు కూడా అర్థం చేసుకుని పాత సర్టిఫికేట్స్తో తోసేయండి. జాబ్ వచ్చినప్పుడు సంగతి మనం తర్వాత చూద్దాం. ఇక ఫీజు చాలా చాలా ఎక్కువ అనేటువంటిది ఉంది. అవును, ఎందుకంటే అన్ని ఎగ్జామ్స్ కంటే ఇది ఎక్కువ. చెప్పాను కదా, ప్రకాష్ రాజ్ టైప్ మోనార్క్ ఎవరి మాట విన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రతి ఉద్యోగానికి ఎనిమిది వందలు, ఎన్ని జిల్లాలకు పోతే అన్ని ఎనిమిది వందలు, ఎన్ని జాబులకు పెడితే అన్ని ఎనిమిది వందలు, ఇక్కడ పడినటువంటి అన్ని పోస్టులకు పెడితే పదిహేను వేలు దాటేస్తుంది అనమాట మనకి. అన్ని జిల్లాలకి పెడితే ఇంకెక్కడికో పోతుంది. కాబట్టి మీరు మీ క్యా మీ జిల్లాలో మీ కమ్యూనిటీలో ఒక పోస్ట్ ఉందనుకోండి, మీరు కోరుకునే పోస్ట్, కళ్ళు మూసుకొని మీ జిల్లాకు పెట్టుకుని వదలండి. మీ జిల్లాలో మీ కమ్యూనిటీకి ఒక పోస్ట్ కూడా లేదు, కానీ మీరు పక్క జిల్లాలకు వెళ్ళి జాబ్ చేయొచ్చు, చేయాలని ఆసక్తి ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు జిల్లాల్లో ఓపెన్లో ఎక్కడ ఎక్కువ పోస్టులు ఉంటాయో వాటికి పెట్టుకోండి. ఈ విధంగా మీరు ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో పెట్టుకొని కొన్ని జిల్లాలను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఫీజు అనేటువంటిది చాలా తక్కువే ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే తక్కువ అంటే తక్కువ తగ్గించుకునే అవకాశం ఉంది. ఇక జిల్లాల్లో పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉన్నప్పుడు, నేను ఇదే చెప్తున్నా, జిల్లాలో పోస్టుల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఓపెన్లో పక్క జిల్లాలకు పెట్టుకోండి తప్ప వదలొద్దు. సో ఈ విధంగా మీరు ఈ డౌట్స్ క్లారిఫై చేసుకొని ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఏడు రోజుల సమయం మాత్రం ఉంది. సర్వర్ బిజీ అయ్యాక లాస్ట్ మినిట్లో డ్యాన్స్ వేస్తుంటారు, అట్లా చేయొద్దు, టెన్షన్ టెన్షన్ పడొద్దు. ముందు ఈ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే నేను చెప్పిన సొల్యూషన్ బేస్ చేసుకొని మీరు ఖచ్చితంగా అప్లై చేయండి, మర్చిపోకుండా అప్లై చేయండి. ఎందుకంటే చాలామంది డిఎస్సికి వెళ్ళిపోయారు, చాలామందికి పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు, చాలామంది ఈ ఉద్యోగాలు చిన్నవని డిసప్పాయింట్ అయిపోయారు. కొంతమంది సోషల్ మీడియా నెగిటివిటీ బ్యాచ్, చెత్త బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, ఈ నోటిఫికేషన్ పడిన వెంటనే తక్కువ పోస్టులు తక్కువ పోస్టులు తక్కువ, మనకు కావాల్సింది ఒక పోస్ట్ అయినప్పుడు తక్కువ పోస్టులు తక్కువ పోస్టులు అని చెప్పేసి స్ప్రెడ్ చేసేసి సగానికి సగం మందిని అప్లై చేయకుండా వాళ్ళని డివియేట్ చేసి నాశనం చేసేసారు. కాబట్టి ఆ సగం మంది పోయారు. కాబట్టి చాలా తక్కువ మందే ఉన్నారు. అప్లికేషన్లు కూడా చాలా చాలా తక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు వచ్చేటువంటి అవకాశం, ఎందుకంటే చాలా సింపుల్ ఎగ్జామ్, తక్కువ సిలబస్, ఇమీడియట్ రిజల్ట్తో ఇచ్చే ఒకే ఒక ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా ఉందంటే ఇది కోర్టు ఉద్యోగం మాత్రమే. కానీ ఇది ఇది మర్చిపోతున్నారనమాట అందరూ కూడా. మర్చిపోయి తర్వాత ఇది పోయాక బాధపడుతుంటారు, పక్కోళ్ళకు, మన ఎదురోళ్ళకు, మన ఫ్రెండ్స్కి ఎవరికోడికి వస్తుంది కదా, అప్పుడు కూర్చొని ఏడుస్తారు. కాబట్టి దయచేసి అప్లై చేయండి, అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. తక్కువ పోస్టులు ఓపెన్లో ఉన్న నీది ఒక పోస్ట్ గ్యారంటీ. ఎయిటీ మార్క్స్ అండి, ఇది eighty marks G K English, English మీద పట్టుబడితే ఫుల్ మార్క్స్ వస్తాయి, ఈజీగా జాబ్ వస్తుంది. ఎక్కువ కట్ ఆఫ్ ఎక్కువ కట్ ఆఫ్ అంత సీన్ లేదు. ఆఫీస్ సబార్డినేట్కి లాస్ట్ టైం చూసుకుంటే నలభై కంటే తక్కువ వచ్చిన వాళ్ళు కూడా జాబ్లు వచ్చాయి ఎనభైకి. అగర్ ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకు సంబంధించి చెప్తున్నాను. మనకి ఏదైతే మనకి జూనియర్ అసిస్టెంట్ ఉందో అరవై ప్లస్ వస్తే వచ్చింది, అరవైకి ఎనభైకి. నెగిటివ్స్ లేకుండా ఎనభైకి మనం కళ్ళు మూసుకొని అన్నీ పెట్టేస్తే ఇరవై మార్కులు వస్తాయండి. అన్నీ ఒకటే పెట్టుకున్నా ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు వస్తాయి. మనం కష్టపడి చదవాలన్నమాట, చదివితే ఈజీగా వస్తుంది. రెండు నెలలు ప్రిపరేషన్లో ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేది ఏదైనా ఉందా హైకోర్టు తప్ప? దీనికి నెగిటివిటీ ఎంతో ఆతృత ఎదురు చూసారండి ఉద్యోగాల కోసం. కానీ వచ్చిన తర్వాత ఒక చెత్త వర్గం ఏదైతే ఉందో, వర్గం అంటే ఒక బ్యాచ్, చెత్త బ్యాచ్ అనమాట. వీళ్ళు టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూపుల్లో సైకోలా తయారయ్యి మొత్తం ఇది తక్కువ పోస్టులు తక్కువ, అఫ్కోర్స్ నిజంగా తక్కువ పోస్టులే, మనం ఏం చేయగలం, మన చేతుల్లో లేదు. కాబట్టి మనకు ఒక మనకు కావాల్సిన పోస్టు నీ జిల్లాలో ఉందా, పక్క జిల్లాలో ఉందా, ఎక్కువ పోస్టులు వచ్చాయి, వంద పోస్టులు వచ్చాయి మీ జిల్లాలో, కానీ నీకు ఒకటే కదా కావాలి. వంద పోస్టులు ఉన్నప్పుడు నీకు బహుశా అరవై మార్కులకి జాబ్ వస్తుందేమో. ఒకే పోస్ట్ ఉన్నప్పుడు ఇంకొక ఐదు మార్కులకి ఎక్స్ట్రా వేస్తేనే జాబ్ వస్తుంది, ఒక అరవై ఐదు మార్కులు జాబ్ వస్తుంది. ఒక ఐదు మార్కులు మందం ఎక్స్ట్రా కష్టపడండి. రోజుకి అరవై పోస్టులు ఉన్నప్పుడు నీ నీ కేటగిరీలో పది పోస్టులు ఉన్నప్పుడు రోజుకి ఐదు గంటలు కష్టపడి పడితే పట్టబడాలనుకున్నవాడివి ఒక ఏడు గంటలు ఎనిమిది గంటలు కష్టపడండి, ఖచ్చితంగా జాబ్ అనేటువంటిది వస్తుంది. ఈ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రభుత్వ ఉద్యోగాలు రావడం అంత ఈజీ కాదు. ఎంత ఈజీగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేదో మరొకటి లేదు. ఎందుకని అర్థం చేసుకోలేకపోతున్నారో అర్థం కావట్లేదు. అప్లై చేయండి. వారం రోజులు, వారం రోజుల్లో మిస్ చేసుకోవద్దు. లాస్ట్ డే వరకు అస్సలే ఉండొద్దు. వీడు ఎవ్వడం మాట అండి హైకోర్టు వాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్లై చేసేయండి, చేసేసి చదవడం మొదలు పెట్టండి. మీకు చదవడం రాదు, ఎలా చదవాలో తెలియదు, మెటీరియల్స్ లేవు, బిట్ బ్యాంకులు లేవంటారు, మన మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. అరవై రోజులు మొత్తం రుద్ది మిమ్మల్ని గ్యారంటీగా జాబ్ వచ్చే విధంగా మేము చూసుకుంటాం. Daily live recorded classes, live test series కూడా మన ప్రత్యేకత. లైవ్లో టెస్ట్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం అనమాట, అందరినీ కూర్చోబెట్టి మిమ్మల్ని. సో the best programme అంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సందేహాలు మానేయండి. మన దగ్గర జాయిన్ అయినా అవ్వకపోయినా పర్లేదు, మీరు మాత్రం అప్లై చేసుకోండి, చదవండి, ఫస్ట్ చదవండి. ఓకే, ఈ చదువు కనపడితే నెక్స్ట్ మళ్ళీ మనకి ఈవో నోటిఫికేషన్ వస్తుంది. ఈ ప్రిపరేషన్ మోడ్లోకి మనం వెళ్ళిపోతే దానికి నెక్స్ట్ షిఫ్ట్ అవుతాం. ఆ తర్వాత గ్రూప్ టూ వస్తుంది, గ్రూప్ వన్ వస్తుంది, అలా ఒక కంటిన్యూటీ ఏర్పడుతుంది. ఆ విధంగా ఇది మొదటి స్టెప్ మీరు ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి నెగిటివిటీని తీసేసేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Thank you.